రెబల్ స్టార్ ఫ్యాన్స్లో సినీ సునామీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది హోంబలే సంస్థ. ఇప్పుడు ఉన్న ఫలితంగా సలార్ సీక్వెల్ బాంబుని పేల్చబోతుంది. అది కూడా కేవలం అనౌన్స్మెంట్తో సరిపెట్టేలా లేదు, అంతకు మించే ఆటం బాంబుని పేల్చబోతుంది. అది కూడా ఈ నెల రిపబ్లిక్ డే సందర్భంగా చాలా పెద్ద సర్ప్రైజ్ రెడీ అవుతుంది. అదే రెబల్ స్టార్తో ప్రశాంత్ నీల్ తీసే సలార్ 2 తాలూకు అప్డేట్. ఇంతవరకు సలార్ 2 సీక్వెల్ పట్టాలే ఎక్కలేదు. అంతలోనే సలార్ 2 ప్రశాంత్ నీల్ ఎప్పుడు తీశాడు, ఎలా ప్రోమోతో షాక్ ఇవ్వబోతున్నాడు? అక్కడే రెబల్ ట్విస్ట్ ఇస్తోంది హోంబలే బ్యానర్. సలార్ మొదటి భాగం తీసేటప్పుడే సీక్వెల్ షూటింగ్ కూడా దాదాపుగా 20% పైనే పూర్తయింది. అలా శౌర్యాంగ పర్వం పావువంతు షూటింగ్ అప్పుడే పూర్తి చేసుకుంది. సో ఆ ఫుటేజ్ నుంచే టీజర్ని కట్ చేశారా? అదే 5 భాషల్లో ఈ వారం రిలీజ్ కాబోతుందా? ఇంతకీ ఈ నెల 25ని టీజర్ లాంచ్ ఎందుకు? Take a look.
Rebel star Prabhas Prashanth Neel తీసిన మూవీ సలార్. కన్నడ మూవీ ఉగ్రం రీమేక్ గా వచ్చిన కేజీఎఫ్ స్టైల్లో దుమ్ము దులిపింది ఈ సినిమా. నిజం చెప్పాలంటే కేజీఎఫ్ స్టైల్లోనే స్క్రీన్ ప్లే ఉన్న కథలో గందరగోళం, ఎక్కువసేపు ప్రభాస్ కనిపించకపోవటం వల్ల ఈ సినిమా ఆడుతుందో లేదో అనుకున్నారు. కానీ మహంకాళి స్టైల్లో ప్రభాస్ చేసిన పెద్దమ్మ స్టైల్ ఫైట్తో బాక్స్ ఆఫీసే షేక్ అయింది. అందుకే 850 కోట్ల వసూళ్లతో సలార్ కూడా ప్రభాస్ కెరియర్లో మూడో 1000 కోట్ల మూవీగా మారబోయేంత క్లోజ్గా వెళ్ళింది. కట్ చేస్తే ఇప్పుడు ఆ లెక్కను 1200 కోట్లపైనే వసూళ్లతో టోటల్గా 2000 కోట్లుగా మార్చేందుకు ఫిలిం టీం సిద్ధమవుతోంది. సలార్ 2ని పట్టాలెక్కించబోతోంది. ఈ నెల 25న సలార్ సీక్వెల్ టీజర్ రాబోతుంది. అంటే సలార్ శౌర్యంగ పర్వం టీజర్ ఈలోపే కట్ చేశారా, ఎడిట్ చేసి డబ్బింగ్ పనులు పూర్తి చేశారా? సీన్ చూస్తుంటే అవన్నీ పనులు పూర్తయినట్టే కనిపిస్తున్నాయి. అలానే ఇప్పుడప్పుడే సలార్ 2 మొదలవుతుందా అంటే మొదలవ్వదు. ప్రశాంత్ నీల్ ప్రెజెంట్ డ్రాగన్ షూటింగ్తో బిజీ. జూన్ వరకు షూటింగ్ పూర్తవదు. ఇక ప్రభాస్ కూడా స్పిరిట్ని, ఫౌజీని దసరాలోపు లేదంటే డిసెంబర్ లోపు టాకీ పార్ట్ పూర్తి చేయొచ్చు. అంటే 2027లోనే సలార్ సీక్వెల్ పట్టాలెక్కొచ్చు. కానీ ఈలోపే Salaar 2 teaser, Salaar 2 surprise అన్న మాటలు వినిపించడానికి కారణం గతంలోనే తీసిన ఫుటేజ్. సలార్ 2ని ఎలాగైనా వచ్చే ఏడాది దసరాకి రిలీజ్ చేసేలా వేగంగా షూటింగ్ ప్లాన్ చేస్తారట. స్క్రిప్ట్ కూడా లాక్ అయ్యే ఉంది. సలార్ 2 తాలూకా 20% షూటింగ్ మొదటి భాగం తీసేప్పుడు పూర్తి చేశారు. కాబట్టి 2027 జనవరిలో సలార్ 2 మొదలైనా దసరాకు రిలీజ్ చేయడం కష్టమైన పని కాదు. కాబట్టి ఇప్పటి నుంచే సలార్ సీక్వెల్ శౌర్యంగ పర్వాన్ని ప్రమోట్ చేయాలనుకుంటోంది ఫిలిం టీం. ఇంకా టైం లైన్లో ఫౌజీ స్పిరిట్ ఉన్నా కూడా స్పిరిట్ టీజర్ని లాంచ్ చేసేందుకు హంబెలే సంస్థ సిద్ధంగా ఉందట. జనవరి 25న అనౌన్స్మెంట్, 26న అంటే రిపబ్లిక్ డే సందర్భంగా టీజర్ పేలొచ్చనే అంచనాలున్నాయి. ఏ సంగతి అన్నది సండే మార్నింగ్ తేలబోతోంది.